సొంత తెలివితేటలు వాడి కొంతమంది చేతులు కాల్చుకొని ఈరోజు ఇంటి దగ్గర ఖాళీ కూర్చోండి వెస్టింజీకి దూరం అయ్యి చూడండి ఇక్కడ డబ్బు తీసుకున్న వాళ్ళందరూ ఫాలో దా అప్లైనర్ అంతే సింపుల్ ఏ లీడర్ అయితే రోజు నిజాయితీగా డబ్బు సంపాదిస్తున్నా ఆ లీడర్ను ఒకసారి మీరు అనాలిసిస్ చేయండి వాళ్ళు అప్లైన మాట్లాడినాడు అంతే ఏం చేయడు పెద్దగా ఏమైనా ఉందా సార్ అప్లైన ఎవరు మాట్లాడి ఆ పై అప్లైన ఆ పై ఎవరు ప్రవీణ్ సార్ లాంటి ఆ ప్రవీణ్ సార్ ఎవరు ఇంకొక సుబ్బయ్య సారు గౌతమ్ బాలి సారు ఇంకొకరి పై నుంచి మెసేజ్ వస్తుంది అవునా కదా మీ దగ్గరకు వచ్చే మెసేజ్ మీ త్రూ చైన్ ద్వారా వస్తుందంటే మీ మీ అప్లైనర్ ఇచ్చేది కదా అది పై నుంచి వచ్చిన మెసేజ్ మీరేమనుకుంటారే మా ఏం తెలుసు నేను వీరున్ని విక్రమార్కుని కదా మొత్తం నాకే తెలుసు అనుకుంటారు నీ అప్లైనర్ చెప్పింది ఇక్కడ నుంచి కాదు పైన ఢిల్లీ నుంచి కాపీ వస్తుంది అది రిక్వెస్ట్ అప్లైనర్ని గుడ్డిగా నమ్మండి అప్లైనర్ అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన అప్లైనర్ కాదు యాక్టివ్ గా గ్రో అవుతున్న అప్లైనరు ఎథికల్ గా పనిచేస్తున్న అప్లైనరు వాళ్ళ అప్లైనర్ గౌరవిస్తున్నా లేదో చూడండి కొంతమంది ఉంటారు పొద్దున్ను లేస్తే వాళ్ళ అప్లైనర్ను కనపడ్డప్పుడు మాత్రం గురువుగారు వంగొంగి దండాలు పెడతారు పక్కకు పోతే మాత్రం మా అప్లైనరా వేస్ట్ క్యానే సార్ పని చేయడం ఏం చేయడు ఒకరిని వేస్ట్ అంటను అంటే నువ్వు వెయ్యి శాతం నువ్వు వేస్ట్ ముందు గుర్తుపెట్టుకో వేస్ట్ అంటానికి ఎవరికి రైట్ లేదు ఎవరిని ఎవరు అంటానికి నీకు దమ్ము ఉంటే నువ్వు ఇరగది నీ అప్లైనర్ ఒకవేళ వేస్ట్ పని చేయట్లేదు ఇన్కం లేదు నువ్వు చుంచాడా గౌతమ్ బాలి నీకు పెట్టిండు కదా ఎ ఈ అప్లైనరు డౌన్లైనరు ఈ కథలు ఇవి అవి చెప్పుకుంటే జీవితం ఏమైనా ముందుకు పోతా సార్ జీవితం ముందుకు పోవడానికి ఏం ఆలోచించాలా అది ఆలోచించాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అందరికి ఉన్నాయి ప్రాబ్లమ్స్ చాలా మంది సార్ డిఎల్సి కంప్లైంట్ పెట్టుకొని నేను నేను వర్క్ చేయలేను సార్ అంటాడు డిఎల్ రాఎల్సీ కంప్లైంట్ పెట్టుకొని వర్క్ చేయకపోతే ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్ క్లియర్గా అవుతాయి మెల్లమెల్లగా నువ్వు బాయి దోమన్నప్పుడు దోవి నీళ్ళు రావడానికి మనం దేవత దేవతలు తిరుగుతున్న యుగంలో లేవు మనం కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి పాజిటివ్గా అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి మేము చేరినప్పుడు ఎక్కడో వంద కిలోమీటర్ దూరం వెళ్ళి డిఎల్సీపీలో ప్రోడక్ట్ తెచ్చుకునేటోళ్ళం మేము చేరినప్పుడు త్రీ హండ్రెడ్ కూడా ప్రొడక్ట్స్ లేవు ఇప్పుడు నాలుగు వందల యాభై ప్రోడక్ట్లు వచ్చినాయి అగ్రి గ్రాన్యువల్స్తో మన సైడ్ పాయింట్లని చేసుకోవచ్చు ఇప్పుడు మేము చేరినప్పుడు లేవు అవి చేసేవాడు చేస్తున్నాడు పరిస్థితులు ఎలా ఉన్నా కూడా అవునా కాదా ఈ డిఎల్సీపీలు ఇవి అవి సాకులు చెప్పేవాడు సాకులు చెప్పి కూర్చుంటానే ఉన్నాడు సాకులు చెప్పేవాళ్ళు ఎప్పుడు సంపాదించలేరంట కొంతమంది మన ప్రవీణ్ సార్ కలిస్తే కంప్లైంట్ చేయడానికి మాట్లాడుతూ ఉంటారు నాకు భయం పాపం కంప్లైంట్ చేయడానికి బాగా ఎంతోమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు మనం కూడా కంప్లైంట్ చేస్తే ఓవర్కి ఏం ఉపయోగం నేను గురువుగారు బాగుండరా మంచి సేట ఎలా ఉండని అడుగుతా అందుకని నా ఫోన్ ఎమ్మటి లిఫ్ట్ చేస్తాడు రియల్ సార్ ఇది నా టీమ్ కూడా నాకు కొంతమంది చేస్తారు ఫోన్లు చూస్తా వీడు ఈడు కంప్లైంట్ బాక్సా ఇది కంప్లైంట్ బాక్స్ అయితే నా మైండ్ ఎందుకు ధర ధమా ఖరాబ్ చేసుకొని తీసి పక్కన పెడతా కంప్లైంట్లు ఉన్నాయి కేసీఆర్ దగ్గర ఉన్నాయి చంద్రబాబు దగ్గర ఉన్నాయి జగన్ దగ్గర ఉన్నాయి మోడీ దగ్గర కూడా ఉన్నాయి సమస్యలు వాళ్ళ సమస్యలు చూడట్లే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు మళ్ళీ అలాగే గెలిచి అధికారంలో కూర్చోవాలని వాళ్ళు చూస్తున్నారు మనం కంప్లైంట్లు పెట్టుకొని మనం ముందుకు పోలేకపోతున్నాం ఈ కంప్లైంట్లు చెత్త అంతా తీసి పడేయండి బూట్ క్యాంప్ ద్వారా ఒకటే గెలవాలి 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 గెలిచి తేరాలి డిసైడ్ పేదరికం మీద మన యుద్ధం ప్రకటించాలి మన పేదరికాన్ని నిర్మూలించుకోవాలా మనం గెలుద్దాం పక్కన గెలిపిద్దాం గెలిచి నువ్వు మాట్లాడు సమాజంలోకి నలుగురికి స్ఫూర్తిని అవుతావు ఈ పేదరికం నుంచి బయటపడాలి మనందరం కూడా ఈ నిరుద్యోగ సమస్య మీద మన యుద్ధం చేస్తా ఉన్నాం గా ఎంతో మంది ఈరోజు మన మన అశో మన వెస్టీజీ ఫ్యామిలీలోకి వచ్చి ఎంటెక్లు టెక్లు బీటెక్లు చేసి పార్ట్ టైమ్ గా జాయిన్ అయ్యి ఈ రోజు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు తీసుకొని ఉద్యోగాలు నోటిఫికేషన్ అప్లై నిరుద్యోగ సమస్య లేదా ఉద్యోగాలు సైతం వదిలేసిన వెస్టీ సిస్టమ్ ఈ హాల్లో కూడా ఎంతో మంది కూర్చో ఉండొచ్చు మా టీంలో ఒక మేడం హైదరాబాద్ లో చిన్న విలేజ్ హైదరాబాద్ పక్కన ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నాగోల్ దగ్గర కుత్బుల్లాపూర్ ఊరి పేరు బీబీ మేడం పేరు ప్రైవేట్ స్కూల్లో ఆయమ్మ ఆయమ్మకి ఎంత ఇస్తారు సార్ శాలరీ అమ్మ అందరూ మాట్లాడాలా ఎంత ఇస్తారో మాకు తెలియదు అక్కడ ఎంతో కొంద చెప్పండి ఐదో ఆరు ఏడో మీ నోటుకు వచ్చినాను చెప్పండి ఐదు ఆరు వేలు అయితే ఎయిట్ ఇయర్స్ పనిచేసిందంట స్టార్టింగ్లో మూడు వేలు ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఐదు వందలు జీతం పెరుగుతూ పెరుగుతూ ఎనిమిది వేలు అయింది ఎనిమిది సంవత్సరాలకి కరోనా టైంలో ఆ జాబ్ కూడా స్కూల్లో బంద్ అయిపోయినాయి లేదు ఆ టైంలో ఒక ఆర్టీసీ కండక్టర్ ఆమెను పట్టుకొచ్చాడు బీబీ మేడం మీటింగ్కి మీటింగ్ విన్న తర్వాత ఒక ఎనిమిది వందల రూపాయలు పెట్టి మనకు ఆయిల్ సబ్బు సరుపు పేస్ట్ తీసుకుంది ఎవరు ఇంత కొనమని చెప్పట్ల మన ఎండి గారు అవునా కదా ఐడికి ఏమన్నా డబ్బు కట్టమంటున్నాడా ఇంత ఈ కంపెనీ లాంటి గతంలో ఒకటి వచ్చినాయి మార్కెటింగ్ అవి రైటు లెఫ్టు కట్టేది కట్టిపించేది ముందు నువ్వు ఇరుక్కోవాలా నలుగురు ఇరికియ్యాలా ఈ పనికి మాలిన కంపెనీ ప్రజలను దోచుకొని పోయినాయి మనకు అవగాహన ఉండి లేక దాంట్లో కొంతమంది చేయి చేతులు కాల్చుకున్నారు ఇప్పుడు మనం కొత్తగా వెస్టేజ్ చనిపోయేసరికి ఎట్లాంటి మేము ఇన్ని చూసామంటున్నారు ఎసారు ఇన్ని చూసాము కట్టేది కట్టించేది చూసాము చూసాం రా దీంట్లో ఏమైనా ఉందా కట్టేది ఒక్క సబ్బు కొనుక్కో సార్ ముప్పై ఐదు రూపాయలు పెట్టి వాడు నీకు నచ్చితే మళ్ళీ కొన్ని లేదని ఇంక ఇంకా ఉంది ఇక్కడ ఫ్రాడు చాలా మంది అవగాహన లేకుండా బయట సమాజంలో మనకి ఈ కంపెనీలో మనం స్టార్టింగ్ డేస్లో మన మీద వెస్టేజ్ గురించి పోయి వాళ్ళకి చెప్తే వాళ్ళు మనల్ని డిస్క్రైజ్ చేస్తారు పూర్తిగా మన ఛార్జింగ్ మొత్తం తీసేస్తారు బుట్ క్యాప్ బూట్ క్యాంప్ ఛార్జింగ్ అంతా అరే పిచ్చోడా నీకేం తెలుసు ఇట్లాంటి నేను ఇన్ని చూశాను ఆరు నెలల కన్నా ఎక్కువ కనుకుంటే నా చెవి ఎత్తా నా కాలు అంటారు కొంతమంది అలాంటి మాటలు విని ఆగిపోమాకండి అక్కడ మీరు నేను స్టార్టింగ్ స్టేజీలో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు ఒక టూ త్రీ మీటింగ్స్కి వచ్చిన ఇక్కడికి వస్తే మన ఎందుకో తెలియదు కానీ మన ఇంట్రోలు మొత్తం నిలబడతా తెలిసి రోమాలు భూసు వస్తాయి అక్కడికి పోతే ఏమవుతుంది సార్ మనకు తగిలిన వాళ్ళు ముదురు తగులుతారు వాళ్ళు ఏ విధంగా ఒక విధంగా నేను డిస్క్రైబ్ చేస్తారు అంతే ఎందు నీ మాటలతో అయ్యా నాయన లేచి నిలబడుతున్నాను తిరుగుతున్నది ఎవరు తిరిగితే ఇక్కడ ఈ డయాస్ మీదకి వచ్చి డ్యాన్స్ చేయాల్సి వస్తుంది లేస్తే ప్లీజ్ వైట్ షర్ట్ ఇంకా తిరుగుతాను ఉన్నాడు ప్లీజ్ చూడు అబ్బాయి ఒక అబ్బాయి లేటం వల్ల నా మైండ్ మొత్తం మళ్ళీ అడిగిపోయింది ఫోకస్ నాది ఢిల్లీ డీజిల్ బుల్లెట్ లాంటిది ప్రవీణ్ సారు రంజిత్ సారు వీళ్ళు మన సాహు సారు వాళ్ళు స్పీకర్స్ బాగా మాట్లాడతారు నేను అంత స్వీకర్ను కాదు ఆగి స్టార్ట్ అయితే ఆగదు ఆగితే మళ్ళీ దెబ్బాలు ఎవరైనా వచ్చిన బండి డీజిల్ బుల్లెట్లు అంతే ఉంటాయండి స్టార్ట్ కావాలి అయితే ఎవరైనా దెబ్బలు వచ్చి మీ అందరినీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎందుకంటే నా బండి ఆపితే దొబ్బాల్సిన బాధ్యత మళ్ళీ మీదే అవుతుంది నాది కదలదు ముందుకు అందుకు అది ఒక మైనస్ ఉంది ఈసారి మన ప్రవీణ్ సార్ ద్వారా బా బాలి సార్ ఎప్పుడైనా కలిస్తే చెప్తా అన్నమాట సార్ నాది బండి ఆగిపోతే స్టార్ట్ అవడానికి ఏమైనా క్యాప్సుల్ తయారు చేయండి అమ్మట్ వేసుకోండి మళ్ళీ దాకా స్టార్ట్ చేస్తా ఎక్కడ దాకా చెప్తున్నా సార్ నేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒక నిషు ఒక ఇంతమంది చెబితే నాకు అర్థం కావట్లేదు మీరు కూడా ఫీల్డ్కు ముగ్గురు వెళ్ళినప్పుడు డబా డబా అప్లైన చెబుతుంటే మళ్ళీ డబుల్ ఒకటి చదువుతుంది మధ్యలోకి వచ్చి మధ్యలో వాడు ఒకటి చదువుతు వచ్చి ఇన్ని చెబితే వాడు కన్ఫ్యూజ్ అవుతాడు అవునా కాదా కాబట్టి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు తెలిసినా తెలవకున్నా ఇప్పుడు కొత్త ప్లాన్ మారింది మనకు ఫైవ్ ఎయిట్ టెన్ లెవెన్ ఉండేది గతంలో ఇప్పుడు మనకు ట్వెల్వ్ అయింది సిక్స్టీన్ అయింది ఫైవ్ ఎయిట్ ట్వెల్వ్ సిక్స్టీన్ అవునా కాదా మీరు నలుగురు పోయిన ప్లాన్ చెప్పడానికి ఒక చోటకి ఎవరో ఒకళ్ళు స్టార్ట్ చేసిండు ఫైవ్ ఎయిట్ పొరపాటు టెన్ అని అనుకో నువ్వు ఎమ్మటే పెట్టి ఆపుమాకు మళ్ళీ ట్వెల్వ్ సిక్స్టీన్ అన్నమాకు చెప్పండి ఏమో మునిగిపోయింది ఎవరైనా పొడుతుంటే నువ్వు ఆపాలా ఎమ్మటే ప్లాన్ చెబుతున్నాడు ఆయన ప్లాన్ చెబితే ఫైవ్ ఎయిట్ టెన్ ట్వెల్ లెవెన్ చెప్పిండు రేపు సిక్స్టీన్ బాగా సార్ ఇస్తా ఇక్కడ ఇస్తాను కదా ఆవేశం తట్టుకోలేం మనం దయచేసి అందరూ ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నాయి మనం అవి మార్చుకున్నాం అవునా కదా అది మంచి అయినా అయినా స్టేజ్ మీద చెప్పేటప్పుడు మాట్లాడిన అంతే తర్వాత గురువు వచ్చినా గురువుగారు ఏదంటే ఏదో సారంగా కావాలని మనం కొన్నిసార్లు కన్విన్స్ చేయాలా లేకుంటే కన్ఫ్యూజ్ చేయాలా ఏం చేయకుంటే మరి ముందుకు పోదుది ఏం చేసినా మంచిగా చేస్తున్నాం మనం ఎస్ఆర్ వంద అబద్దాలు అనేది ఒక పెళ్ళి చేయమన్నారు పెద్దలు మనకి అట్లనే మనం ఏదైనా చెప్పినా తప్పేం లేదు నీకు మంచి చేస్తున్నాం కాబట్టి ఆయన ఏమన్నా ఒక ఇరవై వేలు కట్టించి నలభై వేలు ముంచితే అబద్ధం చెప్పకూడదు మనం ఇక్కడ అబద్ధాలు కూడా ఏమి ఉండవు ఇంతమంది చెప్తే నాకు పాయింట్ అయితే కనిపించు ఎవరైనా ఒక్కరు చెప్పండి ప్లీజ్ నేనేం మాట్లాడుతున్నాను